గోల్డ్ గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ ఆఫ్ యువర్ రోజు మీ దగ్గర పోర్టుకున్నది నీ దగ్గర ఇలాంటి జోగులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోగులు వేస్తే మిమ్మల్ని కాకుని కాల్చేట్టు కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh. <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి ఒక కళ్ళు ఎవరో చూస్తే అంత డేంజర్ మనుషులు కనబడుతున్నాడు రావురా అప్పొ సొప్పు చేసి మన ఊర్లోనే బతికెట్టమంటే వెళ్ళిపోతురా బయటకెళ్తే బొక్కులేసేస్తారు ఆ బాధ్యది ఎక్కడే పడదాం వచ్చేస్తున్నాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్షా ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అజెంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరాపాటు చేస్తున్నారు సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అరగ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే ఒక కప్పు సైజు లో ఉంటుంది ఒక టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకెళ్ళి వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని సార్ అన్నలు ఉండేది అక్కడే ఇది అని సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది వద్దు అసలు పేరు వీరభద్రం ఎన్ను చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ అవునరా మరి చిన్న పిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లలా అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏట్రా ఇది ఏంటిది చూడరాలే ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటి వంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలి రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైదానంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు

మీరు కూడా ఆ ట్రైన్ సార్ నలుగురు మీరేనాయండి బలవంత చాలా కష్టం రాబు బిగిలిగిపోయినాయి వాళ్ళే సరదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి మనం ఎప్పుడొచ్చావు నిన్న మొన్న ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో మనం ముందు వచ్చినట్టు డేట్ మారిస్తే సూర్యబాబు ముందు పని పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగా రూమ్ లో ఉంది అంటే పులిపవన్ లో మోసం విసిరి వెనక్కి తెచ్చుకోవడం అనమాట తప్పదు బుజ్జి రిస్క్ తీసుకోవాలి పదండి మీరు అటు Okey suruh babo ah pergi ini dah నీకు నన్ను డైరెక్ట్ గా వచ్చి కమ్ హియా పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో అని చంపమని నేను వాళ్ళ పీకలి కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటారు మీరేమన్నా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఇప్పుడు ఇప్పుడుస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీకా పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్ చూడండి ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టైప్ రికార్డు నేను ఇక్కడ తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది ఇప్పుడు ఎవరు వస్తారు ఆ సురూ నువ్వు రావా మంచి టైమింగ్ ఉంది ఇందాక మంచి జోకే సార్ ఇప్పుడు నేను ఎవరు ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ వన్ టూ త్రీ అంటే సిగ్గు లేదు మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా తీసుకొని కొడతా నా ఇంట్లో నేను చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వు ఎవడు పోలీసులు మీరే కదా సార్ చెప్పారు ఇది నా ఇల్లు చెప్పాను నేను కన్వేషన్ ఇల్లు ఇక ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగ పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ పీసీ స్టీలింగ్ ఆఫ్ టేపర్ కార్డర్ ఇస్ ఏ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా ఉంటాడు అండి ఎప్పుడు మారిపోతాడు ఈ సెక్షన్ బొక్షన్ చేస్తే వాడు దొంగతనం ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరున్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం కూడా వెళ్ళిరా ఏ స్వామి నువ్వు కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పడుకోండి పరిగెత్తండి అవన్నీ అవుతుంది పరిగెత్తండి ఆగక్కడే పొట్టగా ఎలా ఉంది సార్ ఏంది నేను చేసింది అబ్బో చాలా బాగా లేదు సార్ కాలేజ్ చెప్పండి మళ్ళీ చేస్తాను నేను ఇంకే అంతగా తుదుకెక్ అయిపోతుంది నువ్వు పో చెప్తాడు ఇదయ్యా చూశారు చూద్దాను సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఏంటికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా అడివి చూస్తే భయం చూడు మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి దిక్కపోతే బలవంతంగా తెచ్చుతాం బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాం

जा hey, जर మీరే భయపడకండి స్వామి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం ఉంటే మిమ్మల్ని కాపాడుకోమని చెప్తున్నాను ఆ రోజు తాగిన మొదలు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లారిపోతుంది మీకే పర్వాలేదు మీకు కావాల్సిన నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఇన్ చెప్పు బాయ్స్ వెంక ఎలా రావు రాజన్ సిక్స్ ఫైవ్ ఫైవ్ డబల్ సిక్స్ అర్జున్ సింగ్ ఫోర్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర్ రావ్ ఫోర్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర్ రావ్ Four five six seven eight nine. Yes sir. Hmm. Ah. Okay अच्छा ना अच्छा नहीं. Four five six seven सुरबाबू. Yes sir. सावधान. विशर <laughs> చూసారా ఏంటిది అడవిలో దగ్గుచుకోండి సార్ ఏం గుచ్చుకుంది తెలీదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్